వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం దేవార్చన ఆరాధన, నాలుగు అక్షరాల పదం ఉపాసన. రెండు నిలువు ఎల్లప్పుడూ సదా. ఎనిమిది అడ్డం కారు చిచ్చు దావానలం. నాలుగు నిలువు నాగలి హలం. మూడు నిలువు మంచానికి అల్లే నూలు పట్టే నవారు. పదకొండు అడ్డం నాలుక గ్రహించేది రుచి. తొమ్మిది నిలువు యముడితో భేటీ అయిన ఉద్దాలక మహర్షి పుత్రుడు నచికేతుడు నచికేత. పదిహేడు అడ్డం జెండా కేతనం. పన్నెండు నిలువు లింగపీఠం పానపట్టం. కేతనం బదులు కేతన కూడా రాయొచ్చు కాబట్టి పద్నాలుగు అడ్డం పదిహేడు అడ్డం కేతన రాస్తున్నాను. పన్నెండు నిలువు పానపట్టం రాస్తున్నాను. పన్నెండు అడ్డం సత్యాకృష్ణుల మధ్య పేచీ పెట్టిన దేవపుష్పం పారిజాతం. ఆరు నిలువు తింటే గారెలు మరి వింటే భారతం. తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి అనేది నానుడి. ఐదు నిలువు పురరక్షకుడు కావలివాడు తలారి. నాలుగు అడ్డం ఆకుపచ్చ వర్ణం హరితవర్ణం హరిత. పదమూడు నిలువు అల్లుడు జామాత. పంతొమ్మిది నిలువు కురుపు వ్రణం. పద్దెనిమిది అడ్డం దారి తప్పిన సాధ్వి పతివ్రత. పతివ్రతలో ప వ్ర త వచ్చేసాయి, మిగిలినది తి. ఇరవై మూడు అడ్డం బంధువు చుట్టం. ఇరవై మూడు నిలువు గదవ పెదవుల కింద భాగం చుబుకం. ఇరవై తొమ్మిది అడ్డం సింహం హీరో కన్నడ రాజ్ కుమార్ ఇలా ప్రసిద్ధి కంఠీరవం.
ముప్పై నిలువు వైభవం గాంభీర్యం ఠీవీ. ఇరవై ఐదు నిలువు నిర్బంధం కారాగృహం చెర. ఇరవై ఐదు అడ్డం శ్రవణం కర్ణము చెవి. ఇరవై ఆరు నిలువు పారవస్యం తన్మయం వివశం. ఇరవై తొమ్మిది అడ్డం కంఠీరవం బదులు కంఠీరవ కూడా రాయొచ్చు. అప్పుడు ఇరవై ఆరు నిలువు వివశం సరిపోతుంది, వివశం. ముప్పై నాలుగు అడ్డం సందేహం శంక. ఇరవై నాలుగు అడ్డం తలగడ తొడుగు గలీబు దిండు గలీబు. ఇరవై రెండు నిలువు ఒక ఉత్తరాది పుణ్యక్షేత్రంతో వేట మృగయ. మృగయలో గయ అనగా ఒక పుణ్యక్షేత్రం. ఇరవై ఏడు అడ్డం మకుటం గల కూరగాయ వంకాయ. వంకాయకి పైన తొడెం టోపీలాగా ఉంటుంది. ఇరవై ఎనిమిది నిలువు మద్యం కన్నడంలో నవల కాదంబరి. ముప్పై ఆరు అడ్డం చెట్టుపై మొలకెత్తే మొక్క బదనిక. ముప్పై మూడు నిలువు చప్పుడు శబ్దం ధ్వని. ముప్పై ఏడు నిలువు కోతి కపి. నలభై అడ్డం పేచి ఎంతకీ తెగని చిక్కు పితలాటకం. ముప్పై ఎనిమిది నిలువు నోట్లో ఊరే జలం లాలాజలం. ముప్పై ఐదు నిలువు కడియం అలనాటి శాతవాహన రాజధానిలో సగం ధాన్యకటకంలో రెండవ సగం కటకం. ఇరవై ఒకటి నిలువు తామర అంబుజం రాజీవం. ఇరవై అడ్డం మొగసాల పంచపాళి వసార. ఇరవై నిలువు భూమి నేల వసుంధర. ముప్పై ఒకటి అడ్డం తాయెత్తు రక్ష. ముప్పై రెండు నిలువు రెప్పపాటు కాలం క్షణికం. ముప్పై తొమ్మిది అడ్డం కాంస్యకారుడు కంచరి. పదిహేను నిలువు క్షేమం సౌఖ్యం కులాస.
ఒకటి నిలువు కృష్ణపౌత్రుని వలచిన బాణాసుర పుత్రి ఉషా. ఏడు అడ్డం నెపము సాకు మిష. ఏడు నిలువు జనకుని రాజ్యం మిథిల. పద్నాలుగు అడ్డం ఒక రకం పిట్ట చేపల్ని నేర్పుగా వేటాడుతుంది లకుముకి పిట్ట లకుముకి. పది నిలువు కసరత్తు సాము. పదహారు నిలువు నోరు పండించే తాంబూలం కిళ్ళి. ఇదండి ఇవాల్టి Andhra Jyothi Puranam పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.